హలో అండి, అందరికీ నమస్కారం. మంచి సంబంధాల కోసం మీరు ఎక్కడెక్కడో తిరిగి అనవసరంగా మీ టైం వేస్ట్ చేసుకోవద్దండి. మన మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్లో మంచి మంచి సంబంధాలు ఉన్నాయి. లివింగ్ రిలేషన్ కోరుకునే వారికి, 1st marriage 2nd marriage వారికి మంచి సంబంధాలు ఉన్నాయండి. మంచి మంచి సంబంధాల కోసం మన మ్యాచ్ ఫిక్సింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టైం వేస్ట్ చేయకుండా అమ్మాయి పంపిన డీటెయిల్స్ చూద్దాము. ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు జయప్రద అండి. జయప్రద గారికి తల్లిదండ్రులు లేరంట. కట్టుకున్న భర్త హార్ట్ అటాక్ వచ్చి చనిపోయి సంవత్సరం అవుతుందని చెప్తున్నారండి. జయప్రద గారికి సొంత ఇల్లు కూడా ఉంది, కావాల్సినంత ఆస్తి కూడా ఉందని అంటున్నారండి. అయితే భర్త చనిపోయిన దగ్గర నుంచి జయప్రద గారు మానసికంగా కృంగిపోతున్నారట. లివింగ్ రిలేషన్ కావాలి అని కోరుకుంటున్నారండి. జయప్రద గారితో పాటు ఉంటూ తనని సుఖంగా చూసుకునే మంచి అబ్బాయి కావాలి అని ఆశపడుతున్నారు. అబ్బాయి వయసు వచ్చేసి 55 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉండకూడదని అంటున్నారండి.